Hi everyone, welcome back to my channel. ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవంను పురస్కరించుకొని సోమవారం కనిగిరి పట్టణంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ వైద్య ఆరోగ్య శాఖ సహకారంతో ఐసిటిసి, న్యాయ సేవాధికారి సంస్థ, గుడ్ హెల్ప్ ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో హెచ్ఐవి ఎయిడ్స్పై అవగాహన ర్యాలీ నిర్వహించారు. కనిగిరి డిప్యూటీ డిఎంహెచ్ఓ డాక్టర్ సృజన మాట్లాడుతూ, ఎయిడ్స్ నిర్మూలనకు ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యత వహించాలి అని అన్నారు. హెచ్ఐవి సోకకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, హెచ్ఐవి బాధితుల పట్ల మానవతా దృక్పథం, హెచ్ఐవి బాధితులకు అందిస్తున్న వైద్య సేవలు వంటి వాటిపై వివరించారు. కనిగిరి మున్సిపల్ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫర్ మాట్లాడుతూ, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తుల పట్ల చులకనగా ఉండరాదు అని తెలిపారు. ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు తగిన వైద్య చికిత్సలు తీసుకుంటే ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉందని తెలిపారు. ప్రభుత్వాలు, ఆరోగ్య సంస్థలు, స్వచ్ఛంద సంస్థలతో పాటు హెచ్ఐవితో జీవిస్తున్న వ్యక్తులు ఎయిడ్స్ అవగాహన కార్యక్రమంలో పాల్గొని ఎయిడ్స్ నివారణ, నియంత్రణపై ప్రజలకు అవగాహన పెంచే కార్యక్రమాలు నిర్వహించాలి అని అన్నారు. హెచ్ఐవి రహిత సమాజ నిర్మాణానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలి అని అన్నారు. కనిగిరి కమ్యూనిటీ వైద్యశాల సూపరింటెండెంట్ డాక్టర్ సుబ్బయ్య, డాక్టర్ తిరుపతి రెడ్డి మాట్లాడుతూ, ఉచిత మరియు గోప్యమైన హెచ్ఐవి సలహా మరియు పరీక్ష కోసం ప్రభుత్వ ఆసుపత్రిలో ఐసిటిసి కేంద్రాన్ని సందర్శించాలి అని తెలిపారు. అనంతరం మానవహారం నిర్వహించి ఎయిడ్స్ నిర్మూలన కొరకు బాధ్యత తీసుకొని కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ ఆరోగ్య కేంద్ర వైద్యులు డాక్టర్ పియర్షానంద, doctor Venkata Phanikumar, paralegal volunteer, Good Help Foundation director Mandru Ramesh Babu, TB unit supervisor Y Baburao, malaria అధికారి రామాంజనేయులు, లెప్రసీ పారామెడికల్ ఆఫీసర్ ప్రసాద్ రెడ్డి, ఏఎన్ఎంలు, ఆశా కార్యకర్తలు, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు. Thank you for watching. Please subscribe to my channel.